5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
YSRCP ప్రభుత్వాన్ని చూసి మనం నేర్చుకోకూడనివి చాలా ఉన్నాయి. అందులో ఇప్పుడు ఒకటి చెప్తా. ఏంటి అంటే, ముందు వాళ్ళ గొప్పతనం చెప్తా, ఎంత యూనిటీగా ఉంటారో చెప్తా. ఏంటి అంటే, ఒక స్వాతంత్ర సమరయోధుడు జైల్లో ఉంటే పలకరించడానికి వెళ్ళారు. కూటమి నేతలు చేశారా ఎవరైనా ఆ పని? వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారు. ఒక స్వాతంత్ర సమరయోధులు ఆనాటి కాలంలో ఎలా ఉండేవాళ్ళో తెలీదు, ఈనాటి కాలంలో ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎంతో దోహదం చేసిన వ్యక్తి జైల్లో ఉంటే పరామర్శించడానికి వెళ్ళారు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? ఆ స్వాతంత్ర సమరయోధులు ఎవరో తెలుసా మీకు? nandigam suresh. ఎంత గొప్ప వ్యక్తి. పాపం అతన్ని పలకరించడానికి sajjala ramakrishna reddy గారు వెళ్ళారు. వాళ్ళ పార్టీలో ఉన్నారు కాబట్టి ఒకప్పుడు, ఇప్పుడు అత్తారింట్లో ఉన్నారు కాబట్టి వెళ్ళి పలకరించాల్సిన అవసరం అయితే ఉంది కాబట్టి, వాళ్ళ అవసరం కాబట్టి వెళ్ళి పలకరించారు. ఎందుకంటే జగన్ నాటకం అనేది వెనకుండి నడిపించింది ఎవరు, నడిచింది ఎవరు, లోపల ఉంటున్నది ఎవరు అనేది అందరికీ తెలిసిందే. మరి అటువంటి టైంలో sajjala ramakrishna reddy గారు ఆ nandigam suresh అనే ఒక స్వాతంత్ర సమరయోధుణ్ణి పలకరించడానికి వెళ్ళి అక్కడ పాపం జైల్లో ఆ స్వాతంత్ర సమరయోధుడికి సౌకర్యాలు అందట్లేదని ఎంత బాధపడ్డారు అంటే అసలు వర్ణనాతీతం. మీరు కూడా చూడండి, పాపం ఎంత బాధపడ్డారు ఒక్కసారి చూడండి మీరు కూడా.
అక్కడ లోపల కూడా ఎలా ట్రీట్ చేస్తున్నారని చూస్తే హృదయ విదారకంగా ఉంది. ఓ మాజీ ఎంపీ కనీసం ఇవ్వాల్సిన ఇది కూడా ఇవ్వట్లేదు. దాని మీద మేము ఎక్కువ అడిగితే మరింత కక్ష సాధింపుతో పోతున్నాం. తాగడానికి వాటర్ బాటిల్ తెచ్చుకుంటామంటే కూడా అలౌ చేయట్లేదు, మినిమం ఫెసిలిటీస్ క్రియేట్ చేయట్లేదు. అలాగే 4 నెలలు భరిస్తూ వచ్చారు. మేము పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో సహా వీటన్నిటినీ మౌనంగానే భరిస్తున్నాం.
నీళ్లు సరిగ్గా లేవంట స్వాతంత్ర సమరయోధుడికి. ఆంధ్రాలో నీళ్లు లేక మారుమూల గ్రామాల్లో ఎంతోమంది అల్లాడిపోతున్నారు ఇప్పటికీ కూడా. అక్కడ వాళ్ళ కష్టాలు అక్కర్లా, వాళ్ళ స్వాతంత్రం కోసం వాళ్ళ కోసం పనిచేసిన ఈ స్వాతంత్ర సమరయోధుడు జైల్లో ఉంటే వాటర్ ఇవ్వట్లేదంట, సరైన ఫుడ్ లేదంట, సరైన ఫెసిలిటీస్ లేవంట. పాపం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఎంత కృషి చేశాడు ఆయన. కేసులు బనాయించి అక్రమ కేసులు పెట్టి ఆ స్వాతంత్ర సమరయోధుణ్ణి లోపలుంచారంట. అసలు ఆయన ఏం చేశాడు? అక్రమ కేసులంట.
దాని మీద ఎక్కడా ఆధారాలు లేనివన్నీ తీసుకొచ్చేసి అప్పటికప్పుడు తయారు చేసిన వీటితో 3-4 ఏళ్ల క్రితం అన్ని బయటకు తీసి అధికారంలో ఉన్నామని అడ్డగోలుగా కేసులు పెట్టలేదు. అధికారంలో ఉన్నాం మా వాళ్ళ మీద తప్పుడు కేసు ఉంటే వాటిని తీసేయించాలని దానికి పోలేదు. మామూలు కక్ష సాధింపు కాదు, దీన్ని తొక్కేయాలి, ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ ఉనికి లేకుండా చేయాలి, బెదరగొట్టాలి, టెర్రర్ క్రియేట్ చేయాలనే పద్ధతిలో కేసుల మీద కేసులు పెడుతున్నారు, పీటీ వారెంట్లను తిప్పుతున్నారు.
మాజీ ముఖ్యమంత్రి ఆ టైంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయన సీఎం. మొదట ఏంటి, ఆ మాజీ సీఎంగా ఉన్న, అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండేవాళ్ళు కాబట్టి అప్పుడు ఆయన ఇంటి మీద దాడి కేసులో ఈ nandigam suresh అనే అతన్ని అరెస్ట్ చేశారు. అయితే మళ్ళీ తర్వాత ఏం జరిగింది, వాళ్ళ హయాంలో ఏం చేశాడు, ఏదో ఒక చిన్న ఇష్యూలో రాళ్ల దాడి చేయించాడు. అయితే ఈ స్వాతంత్ర సమరయోధులు చేసిన పని వాళ్ళ గొప్పతనం కూడా చెప్పాలి కదా. పాపం వాళ్ళకి నీళ్ళు ఇవ్వట్లా, ఫుడ్ లేదు, ఫెసిలిటీస్ లేవని బాధపడుతున్న sajjala ramakrishna reddy గారు ఆ స్వాతంత్ర సమరయోధులు ఏం చేసి లోపలికి వెళ్ళారో కూడా చెప్పాలిగా. అప్పటికి మాజీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి, పోనీ అది ఏముందిలే, పోనీ పార్టీలకు పార్టీలకు అనుకుంటే పక్కన పెట్టండి. మరి ఇంకొకటి ఏంటి, అసలు పీటీ వారెంట్ దేని మీద మీకు తెలీదా? ప్రెస్ మీట్లో ఎందుకు చెప్పలేదు మీరు? ఒక మహిళ చనిపోయింది అతని కారణంగా, ఏ సామాజిక వర్గానికి మీకు తెలీదా? మాట మాట్లాడదు ఒక దళితుడు ఒక దళితుడు అని మాట్లాడతారు కదా ప్రతిదానికి. ఏ సామాజిక వర్గంలో మహిళ చనిపోయిందో మీకు తెలీదా? రాళ్ల దాడిలో అప్పుడు ఎవరు ప్రశ్నించలేకపోయారు ఆ మహిళ చనిపోయినప్పుడు. ప్రభుత్వం మారింది, మారిన తర్వాత ఎవరు ఊరుకుంటారు? ఆ చనిపోయిన మహిళ కుమారుడు ధైర్యంగా ముందుకొచ్చి మా అమ్మ చనిపోవడానికి కారణం nandigam suresh, రాళ్లతో దాడి చేయడంలో వెనకాల ఉండి మొత్తం నడిపించిన వ్యక్తి అతను A1, ఒక మహిళ మరణానికి కారణమయ్యాడు, నా తల్లి చావుకు కారణమయ్యాడు అని కంప్లైంట్ పెట్టారు, తీసుకెళ్లి అరెస్ట్ చేశారు. మీరేంటి ఒక స్వాతంత్ర సమరయోధులు లోపల ఉంటే వెళ్ళి పరామర్శించినట్టుగా పరామర్శించాము అని చెప్తున్నారు. అలా ఎలా చెప్తారు మీరు? ఒకవేళ మీరు చెప్పారు, ఏం చెప్పాలి? ఆయన ఈ పని చేశారు అందుకే తీసుకెళ్ళి పెట్టారు, అది ఎందుకు చెప్పట్లా? అక్రమ కేసులు పెడుతున్నారు, అసలు ఏం కేసు పెట్టారు ఎందుకు చెప్పలా? అక్రమ కేసులు సరే, వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి అక్రమ కేసులు పెట్టారేమో, అసలు ఏం కేసులు చెప్పాలి కదా, అక్రమ కేసులు ఏంటి అవి చెప్పాలి కదా, మరి ఎందుకు చెప్పలా? sajjala ramakrishna reddy గారు మీరు చెప్పండి, మీకు అన్నీ తెలుసు కదా, జగన్మోహన్ రెడ్డికి తెలియని ప్రతి విషయం మీకు తెలుసు కదా, మరి ప్రెస్ మీట్లో మీరు ఎందుకు చెప్పలా? నందిగం సురేష్ని ఈ అంశం మీద అరెస్టు చేశారు, అక్రమ కేసు బనాయించారు, ఏ అంశం ఎందుకు చెప్పలా? ఎందుకు చెప్పలేదంటే అది నిజం అన్న విషయం మీకు తెలుసు కాబట్టి. ఒక మహిళ చనిపోవడం వెనక జరిగిన రాళ్ల దాడిలో nandigam suresh ఉన్నాడు అన్న విషయం మీ అందరికీ తెలుసు కాబట్టి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటి, బెదిరింపు రాజకీయాలకు ఎవరు పాల్పడుతున్నారు? మీరు ఒక పెద్ద మనిషి కదా, ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో జగన్ తర్వాత మీరే కదా.
కొత్త కొత్త పద్ధతులకు పోతున్నారు. సాక్ష్యాలు సృష్టించడము, ఎవరితోనో రాయించుకోవడము, కన్ఫెషన్లను చేయడము, అరెస్టులు చేయడము. ఏమో మా చేత కాదా? 3-4 గంటల్లో మేము రామా? వచ్చిన తర్వాత మేము ఆపితే మాత్రం ఆగుతారా మా వాళ్ళు? ఎక్కడికెక్కడ ఇదే పని చేయడం మొదలు పెడితే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? నక్క తెలివితేటలతో గుంట నక్కల్లాగా వ్యవహరించి చేసేంత తెరచాటు ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది.
బెదిరింపు రాజకీయాలకి ఎవరు దిగారు? ఇప్పుడు ఒక్కొక్కరి మీద అక్రమ కేసులు బనాయించి జైల్లో పెడితే ఆ తర్వాత మీరు పెడతారా? అసలు మీ బాధ ఏంటి? అక్రమ కేసులు బనాయించారనా? నెక్స్ట్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నాము అని చెప్పి బెదిరించడమా? అక్రమ కేసులని మీరే చెప్తున్నారు, మళ్ళీ టార్గెట్ ఎందుకు? 2, 3, 4 సంవత్సరాల తర్వాత అని టార్గెట్ ఎందుకు? మీరు ఇచ్చింది మీకే ఇచ్చేస్తాం, చంద్రబాబుని అరెస్టు చేయాలి అనుకుంటే చేయలేమా? 3 నెలల్లోనే చేసేవాళ్ళం అంటే 3 నెలల్లో మీకు చేయలేదు అంటే ఆయన మీద ఏమీ దొరకల. ఇవన్నీ ఎప్పుడు దొరికినాయి? మన విజయసాయిరెడ్డి గారు మరదళ్లతో కేసులకు సంబంధించినవి అటు ఇటు అటు ఇటు కలగా పులగం అన్ని రకాలుగా చేసి వెనకాలంతా జగనాటకం జరిగి చివర్లో మీ వేలితో మీ కంటినే మీరు పొడుచుకున్నారు. ఎలా? చంద్రబాబు నాయుడు అనే ఆయన్ని అరెస్టు చేసి మీరు చేశారు. అది మీరు ఏదో చేద్దాం అనుకున్నారు, అది ఇంకేదో అయి కూర్చుంది. మొత్తానికి వాళ్ళు కూర్చున్నారు, మీరు పడిపోయారు. అది మీరు చేసిన తప్పిదానికి ఎవరేం చేస్తారు? చంద్రబాబు నాయుడిని అరెస్టు చేయలేదా అంటే చేయలేదా? ఆయన్ని ఎన్నెన్ని చిత్రహింసలు పెట్టారో ఎవరికి తెలీదా? ఒకసారి చెప్పండి. ఎంత బాగా చెప్తున్నారో ఆయన గురించి. మాజీ ఎంపీ అని, మాజీ సీఎం ఏం చేశారు? ప్రాణం వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఒకటి, టీడీపీ వాళ్ళకు ఒకటా? అందరిది ప్రాణమే కదా. మరి nandigam suresh మీ పార్టీకి చెందిన వ్యక్తిని జైల్లో పెడితే ఫెసిలిటీస్ లేవు అన్నారు. మరి అదే చంద్రబాబు నాయుడిని 70 ఏళ్ల వయసు ఉన్న ఒక పెద్ద ఆయన్ని ఎన్ని చిత్రహింసలు పెట్టారు? అప్పుడు అనిపించలేదా? ఆయన చాలా వరకు ఎందుకులే అని కొన్ని మాత్రమే బయట పెట్టున్నారు. ఎన్ని చిత్రహింసలు చేశారు? ఒక రఘురామకృష్ణరాజు గారిని తీసుకోండి, వీడియో కాల్స్ చేసి ఎంత పైశాచిక ఆనందం పొందారు అనేది ఒక్కసారి రఘురామకృష్ణరాజు గారిని టచ్ చేస్తే తెలుస్తుంది. ఎంత ఆనందం పొందారు అన్నది ఆయన్ని అడిగితే చెప్తారు. ఒక స్వాతంత్ర సమరయోధుడు గురించి బాధపడిపోతూ ప్రెస్ మీట్లు పెట్టారు మీరు. అసలు అతను ఏం చేశాడో చెప్పకుండా. ఇది కరెక్టా? sajjala ramakrishna reddy గారు ప్రతి ఒక్కరు అడిగేది ఏంటి? ప్రజా సమస్యలపై పోరాడండి, ఏం సమస్యలు లేవా? ఓ పక్కన కూటమి ప్రభుత్వం 6 నెలల్లో విఫలమైంది అంటున్న మీరు ఇప్పుడు nandigam suresh గురించి ప్రెస్ మీట్ పెట్టాల్సినంత అవసరం ఏముంది? పని చేయట్లేదు అని అన్నారు, ప్రజల్లోకి రండి. మీరు ఏ రోజన్నా ప్రజల్లోకి వచ్చారా? ఒక స్వాతంత్ర సమరయోధుడు అని అనుకుంటున్న వ్యక్తిని పలకరించడానికి వెళ్ళిన sajjala ramakrishna reddy గారు జనంలోకి వెళ్ళారా మీరు ఏ రోజన్నా? ఈ 6 నెలల్లో ఒక నందిగం సురేష్ని ఒక స్వాతంత్ర సమరయోధుడు అని భావిస్తున్నారు మీరు, పలకరించడానికి వెళ్ళారు. మరి ఈ 6 నెలల్లో జనాన్ని పలకరించడానికి వెళ్ళారా? ఒకసారి చెప్పండి, దీనికి ఆన్సర్ ఉందా మీ దగ్గర? ఎవరు వెళ్ళారు? బేరీజు వేసుకున్నారా మీరు? ఎవరెవరు వెళ్ళారు? మీ వాళ్ళలో ఎవరు వెళ్ళారు? పలానా వ్యక్తులు పలానా నియోజకవర్గానికి వెళ్ళారు అని చెప్పండి. వెళ్ళారా? అవన్నీ చూసుకోవడం మానేసి ఒక్కొక్కరు దందాలు చేశారు, అక్రమాలు చేశారు, దౌర్జన్యాలు చేశారు, దాని పరంగా కేసుల్లో ఉన్నారు, జైల్లో ఉన్నారు. వాళ్ళను పరామర్శించడానికి వెళ్ళడంలో తప్పు లేదు, ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు మీరు ఒకటే పనిచేశారు కాబట్టి. పలకరింపుల్ని పలకరింపులతోనే ఉంచండి, బెదిరింపులకు దిగకండి అనేది చాలామంది మాట్లాడుకున్న మాట.
రాజకీయ విశ్లేషకులందరూ ఏం చెప్తున్నారు అంటే, sajjala ramakrishna reddy అనే వ్యక్తి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని బెదిరిస్తున్నారు, మా జోలొస్తే నెక్స్ట్ మేమే వచ్చేది, మీరు ఎంత ఇస్తారో అంతకు డబల్ ఇస్తామని బెదిరిస్తున్నారు.
ఎప్పుడో 30 ఏళ్ల క్రితం చూసేవాళ్ళం నక్సలైట్లను తీసుకెళ్లే వాళ్ళు అనేవాళ్ళు. కనీసం వాళ్ళని చూస్తే భయం ఉండేది వీళ్ళకు. అందుకే పోలీస్ స్టేషన్ పీటీ వారెంట్లు ఇట్లా తిప్పేవాళ్ళు కాదు, ఏడ పట్టుకుని వాళ్ళు తంతారు అని.
నక్సలైట్లతో పోల్చారు. ఎలా? ఆనాడు నక్సలైట్లని ఈ విధంగా కేసులు పెట్టి బనాయించేవాళ్ళు, వాళ్ళు బయటకు వచ్చి కక్షలు తీర్చుకునేవాళ్ళు. అంటే ఎవరిని ప్రోత్సహిస్తున్నారు? మా వాళ్ళు మిమ్మల్ని వదలరు అంటే అర్థం ఏంటి? ఎవరి వాళ్ళు అంటే ఇప్పటి నుంచే ఒక సైన్యాన్ని రెడీ చేస్తున్నారా? ఆంధ్రాలో గొడవలకి ఒక సైన్యాన్ని రెడీ చేస్తున్నారా? అందుకే జనంలోకి మీరు రాలేకపోతున్నారా? ఆంధ్రాలో ఏ విధంగా అయినా గొడవలు సృష్టించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఎవరిని బెదిరిస్తున్నారు? మీది మీకు ఇచ్చేస్తాం, మీది మీకు ఇచ్చేస్తాం అంటే జనం మీకేమీ ఇవ్వరా? ఆల్రెడీ 11 సీట్లు ఇచ్చారు, ఇంకా అవి కూడా వద్దా? అవి కూడా వద్దు అనుకుంటే ఈ టైపు బెదిరింపులు చెయ్యండి. అంతేగాని ఒక sajjala ramakrishna reddy ఒక ముఖ్యమైన హోదా వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఉండి ఇవే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి నాయకులకి ఇచ్చే పిలుపు ఇదా? మా వాళ్ళు ఊరుకోరు, మేము ఆపినా ఆగరు. ఎవరిని బెదిరిస్తున్నారు? తప్పు చేసింది మీరు. కూటమి ప్రభుత్వం వాళ్ళు కరెక్ట్గా ఉండి సీరియస్ యాక్షన్ తీసుకుంటే, ఇప్పుడు 6 నెలలైంది, మీరు ఇందాక అన్నారు కదా మేము అరెస్టు చేయాలనుకుంటే 3 నెలలు సరిపోదు చంద్రబాబు నాయుడిని అని. వాళ్ళు కరెక్ట్గా మీ మీద ఫోకస్ పెడితే తెల్లారితే ఇదివరకు రోడ్డు యాక్సిడెంట్లు జరిగాయి, అఘాయిత్యాలు జరిగాయి, దొంగతనాలు జరిగాయి. ఇప్పుడు తెల్లారితే వైఎస్ఆర్సీపీ ఏం చేసింది అనే విషయాలు బయటకు వస్తున్నాయి. కూటమి వాళ్ళు ఫోకస్ పెట్టలేదు మీ మీద, పెడితే ఇప్పటికే 6 నెలలు అయింది, ఎంతమంది ఉండేవాళ్ళు? వైఎస్ఆర్సీపీలో ఎవరైతే పదవులు పొందారో వాళ్ళందరూ లోపలే ఉండేవాళ్ళు ఖచ్చితంగా. మరి కూటమి వాళ్ళు ఎందుకు స్పందించడం లేదో ఇంత బెదిరింపులు చేసినా కూడా అనేది వాళ్ళకే తెలియాలి. అది ఇటువంటి బెదిరింపులు చేసినా కూడా ఇంకా కూటమి నేతలు అలాగే చూస్తూ కూర్చుంటే ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఒక sajjala ramakrishna reddy ఇండైరెక్ట్గా మా వాళ్ళని మేము ఆపలేము అని బెదిరిస్తున్నారు అంటే ఒక్కసారి కూటమి నేతలు ఇది సీరియస్గా తీసుకొని ఆలోచించుకొని ఏం చేయాలి అన్నదే ఆలోచించుకోండి. అంతకుమించి ఎవరు ఏమి చెప్పలేరు. ఏదో ఒక స్వాతంత్ర సమరయోధుడిని పలకరించినట్టుగా పలకరింపులు చేస్తాకి వెళ్ళిన వాళ్ళు బెదిరింపులకు దిగారు. ఒకసారి ఆలోచించుకోండి, ఇది సరైన పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా కళ్ళు తెరవండి. ప్రతి వీడియోలో ఇదే మేము కోరుకునేది, కళ్ళు తెరవండి, కళ్ళు మీరు ఎప్పుడు తెరుస్తారు కళ్ళు? మీరు ఓడిపోయిన దాన్ని కూడా ప్రజలే బాధ్యత వహించాలి. అమరావతి డెవలప్ అవ్వకూడదు, మీరు ఓడిపోయినందుకు లెటర్లు రాయిస్తారు. ఇదెక్కడ అన్యాయం? మీరు ఓడిపోయి జనం మీద ఆ అపవాదు వేస్తాము అంటే ఎలా? నాయకుడంటే చుట్టూ ఉన్న వాళ్ళందరినీ సరిదిద్దుకోవాలి, అంతేగాని ఇలా ప్రెస్ మీట్లు పెట్టి బెదిరించడం కాదు. ఇది కరెక్ట్ కాదు అనేది మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇది కనుక మంచి ఇష్యూ అనుకుంటే షేర్ చేయండి.